దేవుడికి ఇష్టమైన మనస్తత్వాన్ని సాధన చేసుకున్నాడు దావీదు. గొర్రెల దొడ్లో ఉన్నాడు. అన్నలు అవమానంగా మాట్లాడతారు, ఫ్యామిలీ పట్టించుకోవద్దు, తేలిగ్గా మాట్లాడతారు. తండ్రి సమూయేలు వచ్చి యెషయి, దావీదు తండ్రి, ఏమయ్యా యెషయి, నీ కొడుకులందరినీ నా ముందుకు రప్పించంటే పొలంలో గొర్రెలు మేపుతున్నాడు కూడా పిలవాలిగా, కొడుకు కదూ, కొడుకా కాదా? ఆహా, మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాడు. తడవకొకడిని ముందుకు తీసుకొస్తున్నాడు. వీడు పొడుగ్గా ఉన్నాడు, వీడు మనిషి అందంగా ఉన్నాడు, వీడిని దేవుడు కోరుకుంది అనుకుంటే దేవుడు ఆపంటున్నాడు. సమయంలాగా అడుగా పక్క పంపించంటున్నాడు. తడవకొకడిని పక్కకు పంపించేశాడు. మొత్తం అయిపోయారు. సమూయేలుకి ఆశ్చర్యం, ఏమయ్యా ఆ యెషయి నా ముందుకు తెచ్చిన వాళ్ళ పక్కకు పంపించంటున్నావు, ఇంకెవరైనా నువ్వు కోరుకుందండి, ఇంకొకడు ఉన్నాడు పిలవమను అన్నాడు. ఇంకొకడు ఉన్నాడు పిలవమను. ఏమయ్యా యెషయి, ఇంతమంది పిల్లలా, ఇంకెవరైనా ఉన్నారా? ఇంకను అంటే ఒకడు ఉన్నాడండి, వాడు చిన్నోడు, వాడికి ఇవన్నీ తెలియవు, అందుకని ఆయన గొర్రెలకు పెట్టా, నా లెక్కలో లేడు, పిలవమంటే పిలిపిస్తా. కాబట్టేగా ఏళ్ళని చూపించింది, నీ కుమారులందరినీ నా ఎదుటికి రప్పించన్నప్పుడు దావీదును కూడా పిలిపించేది ఉండే, కానీ పిలిపించలా. ఎందుకు? తండ్రి కంట్లో దిశాయించలా. అన్నలు లెక్క చేయరు, చివరోడు, అందరి పెత్తనాలు ఆయన మీదే. దీనుడు, దేవుని ఆరాధకుడు. దేవుడంటే పిచ్చి, దేవుడంటే పిచ్చి. ఈరోజు నువ్వు వచ్చావు చూడు పిచ్చిగా, దేవుణ్ణి ప్రేమించి. నాకు ఈరోజు అవకాశం ఉంది, ఈ హోల్ నైట్లో నేను ఎందుకు ఇంటికాడ నిద్రపోవాలి, నా దేవుని సన్నిధిలో గడుపుతాను. నువ్వు వచ్చావు చూడు దేవుని ప్రేమించి. ఇదే పిచ్చి ఆయనకి. పాపం గొర్రెల దగ్గర కాసుకుంటా ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధించుకుంటా ఉంటాడు. ఎప్పుడు దేవుడు పిచ్చే. ఆ పొలంలో గొర్రెలు దోలటం, ఆ కొండల్లో గొర్రెలు దోలటం, ఎడో చోట కూర్చోవటం, ఆయన్ని గురించి ధ్యానించటం, ఆయన ఆరాధించుకోవటం, ఆయన మయంపరచుకోవటం, ఇక ఆయన లోకం. నేను రాజును కావాలి, నేను ప్రజల మీద పెత్తనం చేయాలి, నేను ఏదేదో కావాలని అలా అనుకోవాల పాపం. నాకు దేవుడు నిర్ణయించిన లైఫ్ ఇదే, పర్వాలేదు దేవునికే స్తోత్రం అనుకున్నాడు, బతుకుతున్నాడు. కబురు వచ్చింది, దావీదు ఇంటికాడ నుంచి నేను రమ్మని పిలుస్తున్నారు, నీకోసం ప్రవక్త వచ్చాడు దా. వెళ్ళాడు. అల్లంత దూరంలో ఉండగానే దేవుడు మాట్లాడితే, అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయమన్నాడు.
అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయాను. దేవునికి మహిమ కలుగునుగాక. అమాయకంగా చూసుంటాడు, ఏం జరుగుతుందో అర్థం కాక. వాళ్ళందరూ నిలబడి ఎగాదిగా చూసుండొచ్చు అన్నలో, మా దగ్గర లేనిదేందో వాడి దగ్గర ఉందేందో, ఈయన ఎట్లుందంటే మమ్మల్ని పిలిచి అవమానపరిచినట్టుంది అని మొఖాలు ఎట్ట పెడతారండి? తమ్ముడిని అభిషేకిస్తున్నారు అని పెడతారా ఫేస్? వాళ్ళందరినీ పక్కకి నెట్టినందుకు కొంచెం కొంచెం నొప్పి కలిగిద్దిగా. ఫేస్లు ఎట్ట పెట్టుంటారు మీరు? పెట్టండి, ఎట్ట పెట్టుంటారో కూడా మన వల్ల కాదు ఇప్పుడు పెట్టాలంటే ఆ ఫేస్లు. ఎగాదిగా చూసి ఉంటారు, మా వల్ల కాదు వీడి వల్ల అయిద్దా, మా దగ్గర లేనిది ఏంది వాడి దగ్గర ఉండింది అని చూసుంటారు. వాళ్ళు అలా ఎందుకు చూస్తున్నారో, సమూయేలేమో ఆశ్చర్యంగా చూస్తున్నాడు వెనకెళ్ళి. దేవుడు కోరుకున్నాడా? ఈ చిన్నోడిని కోరుకున్నాడా? ఇశ్రాయేలుకి రాజా, సౌలు తర్వాత ఇశ్రాయేలుకు రాజా, ఈ బాలుడు వెళ్తాడా ఇశ్రాయేలునే? ఆయన నిర్ఘాంతపోయి చూస్తున్నాడు, తైలం కొమ్ములో నింపుతున్నాడు. నాకు తెలిసి యెషయి వాళ్ళ ఆవిడ కూడా ఆశ్చర్యపోయి చూస్తుండొచ్చు, వీడు గొర్రెలకే సరిగా పనికిరాడు అనుకుంటే వీడిని కోరుకోవటం ఏంది, వీడు రాజైంది. నా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నీ తలనెత్తినప్పుడు నీ దీన స్థితిని నీ పాత గతిని చూచిన వారు ఆశ్చర్యపోయే అనుభవాల్లోకి వెళ్ళిపోతారు. ఏంటి వాడి దగ్గర ఉంది మా దగ్గర లేదంటే భక్తి, విశ్వాసం, ఆత్మీయత, అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే మనసు. దేవుణ్ణి ప్రేమించే మనసు. ఈరోజు కొంతమంది నిన్ను అంటుండొచ్చు, పద్దాకలు దేవుడు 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 పిచ్చోడ్రా, దేవుడు పిచ్చోడు. ఆ టైటిల్ పొందితే ధన్యుడివే నువ్వు, దేవునికి మహిమ. ఆ టైటిల్ పొందితే ధన్యురాలివే. దేవుడు పిచ్చిదే, ఎప్పుడు దేవుడు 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 దేవుడు. మరి దేవుడు కాక మరి ఎవరు అనాలా? అంతటోడు ఎవడున్నాడు ఈ ప్రపంచంలో? దేవుడే మెయిన్. తెచ్చి వాళ్ళ అన్నల ముందు నిలబెట్టి కొమ్ము తైలం తీసుకొచ్చి ఆ చిన్నవాని మీద పోసి, సౌలు పని అయిపోయింది, సౌలు తర్వాత ఇశ్రాయేలుకు రాజు ఇతడే అని తైలం పోశాడు. ఎన్నికలేని నన్ను ప్రేమించి పాళెంలోకి మందసం వస్తుంటే ఎట్లా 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 చేశాడు? వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోవాలా. నా దేవుని ముందు నేను ఎప్పుడు దీనుడనే. ఇశ్రాయేలుకు నేను రాజునైతే కావచ్చు, ప్రజలకు నేను రాజునైతే కావచ్చు, కానీ నా దేవుని ఎదుట నేను ఎప్పుడు దాసుడనే. ఆయన ఎదుట నేను ఎప్పుడు దాసాను దాసుడనే.
అదిగో తెరల మధ్య యెహోవా మందసం. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా, పెనవేశావు నీ ప్రేమతో నన్నిల, మది గెలిచావు లోకాన్ని మరి చెంతల, పెనవేశావు నీ ప్రేమతో నన్నిల, జత కలిసావు లోకాన్ని మరి చెంతల, వేణోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. నజరేయుడ యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర,
నిధి గదా.
నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా,
నా స్థితి మార్చినది స్తోత్ర నిధి గదా.
వేణోళ్ళ కొనియాడినా.
ఆశయే తీరదే.
హల్లెలూయా. మీకాలు అంటది, ఏ కాలు? ఎవరి కాలు? మీకాల. ఆ మీకాలు ఆ సౌలు కూతురు, దావీదు భార్య. సిగ్గుందా? ఏం బుద్ధులు ఈ బుద్ధులు? ఆహా, ఒంటి మీద వస్త్రం పోయేది కూడా కానుకుంటే ఎగురుతున్నావే. ఒక రాజు అంటే ఆ టీవీ, ఆ హుందా, ఆ దర్పం కనపరచాలి. నువ్వు రాజులాగా ప్రవర్తిస్తున్నావా? ఆ రాజు హోదాని, ఆ దర్పాన్ని, ఆ హుందాతనాన్ని కనపరుస్తున్నావు నువ్వు? ఏం చేస్తాలు ఈ చేష్టలు?
అని తన మనస్సున ఆయనని హీనపరిచింది. మాట్లాడింది, బయటపడింది. దావీదు ఏమన్నాడో తెలుసా? మీకాలు గొర్రెలు కాసుకునేవాడిని, దీనుణ్ణి, అందరిలో ఆఖరుణ్ణి, అవమానాల్లో బ్రతికినోణ్ణి, తృణీకారాల్లో తిరస్కారాల్లో బ్రతికినోణ్ణి. నన్ను తెచ్చి మీ నాన్నను తప్పించి ఇశ్రాయేలు సింహాసనం మీద ఎక్కించింది ఆయన. ఆయన ఆయన ఆయన. నేను ఇశ్రాయేలు జనాంగానికి రాజునే కావచ్చు, కానీ నా జీవము కలిగిన దేవునికి నేను ఎప్పుడూ దాసుడనే. ఆయన దగ్గర నాకు అతిశయము లేదో, నా అతిశయమే ఆయన, నా ఆనందమే ఆయన, నా సంతోషం నా సంబరమే ఆయన. నువ్వు అనుకుంటే నాకేం చిల్లులు పడతాయా? అనుకో అనుకో. ఎవరో ఏదో అనుకోవాలని నేను చేయట్లా. నా దేవుడు సంతోషపడితే నాకంతే చాలు. ఏ రాజు చేయలట్లా చూసుకోండి. తర్వాత ఏ రాజునైనా ఇశ్రాయేలు రాజుల్లో ఏ రాజునైనా సౌలు మొదలుకొని ఆఖరి రాజు వరకు మీరు చూడండి, ఏ రాజు అయినా సరే, ఆఖరి సొలొమోనుతో సహా ఎవరు చేయలే. కానీ దావీదు దీనుడై దేవుని సన్నిధిలో గోజాడుకున్నాడు. కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడే జీవించాడు. ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలు నన్ను దాచినావు, గమ్యమే తెలియని ఈ పయనములో. తమ్ముడు, దేవుడు ఊహకు మించి ఉన్నత స్థితిలో ఉంచితేనే మెచ్చుతావా? దేవుణ్ణి కనపరుస్తావా? నో. ఇప్పుడు దీన స్థితిలో